నీళ్ళిచ్చి ఆదుకోండి. నల్గొండ డిఆర్సీ సమావేశంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల గగ్గోలు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఇక, ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది మా ఈపులు సాపైతే అనేది వాళ్ళకి అర్థమైంది. మా ఈపులు సాపైతే కాబట్టి ఇయ్యండ్రా బాబు ఏమన్నా పోయి మందరిస్తే కొట్టిపాడేటట్టున్నారా అని చెప్తాను. పంటలు ఎండిపోయి రైతులు తీవ్ర ఆవేదనలో ఉన్నారని వెల్లడి. పురుగుల మందు డబ్బాలు పట్టుకొని వస్తున్నారని చెప్పిన నేతలు బదులు చెప్పని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి. కోమటిరెడ్డి గారు ఇక వాటర్లో నీళ్లు కలిపి కొన్ని వాళ్ళకి వాటర్లో కొన్ని నీళ్లు కలిపి వాళ్ళకి ఇవ్వండి. ఆ వాటర్ తాగినాక వాళ్ళు కూడా మీ లెక్కనే వాటర్ అంటారు. వాటర్లో నీళ్ళు కలిపియండి, వాళ్ళు అడగరు. ఒక పని చేయరు మీరు, ఇక బెల్ట్ షాపులు అట్లనే ఉన్నాయి కదా, వచ్చిన రైతుకు వచ్చినట్టు ఒక కోటి ఇచ్చి పంపుర్రి, తాగి సపడక పడుకుంటాడు. ఇక ఆ పని అన్నా చేయరు. మరి వాళ్ళు సోయిలో ఉంటే మీ ఈపులు పలిగిపోతాయి, వాళ్ళు మత్తులో ఉంటే మిమ్మల్ని ఏమన్నారు. ఈ పని అయినా చేయరు, ఆ పని అయినా చేయరు. వాళ్ళకు నీళ్ళు ఇచ్చి వాళ్ళను పొలం పనులు చేసుకోపోర్రి అని పంపుతారా, కోటరు ఇచ్చి మీ జోలికి రాకుండా మత్తులో ఉంచుతారా? ఇక మీకే ఇష్టం, మీకే వదిలిపెడతాను. రెండోది ఈజీ కావచ్చు, కోటరు చేతిలో పెడితే సపరేట్గా వాళ్ళు మలుసుకోమంటారు, మీ జోలికి రారు. వాటర్ ఎట్లయినా మీరు ఇయ్యలేరు. కోటర్ ఈజీ, కోటర్ చాలా ఈజీ. ప్రతి ప్రతి నెలకు కొంత బడ్జెట్ పక్కన పెట్టుకోరు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఇట్లా వచ్చి ఆ సార్ మాకు నీళ్ళు వస్తలేవు, కరెంట్ వస్తలేవు అని జై అవులా ఆ పక్కన కోటర్ ఉన్నది పట్టుకొని పో అను. ఇక అల్లే వాళ్ళన్న తెలివి కళ్ళు ఉండి ఏందిరా ఎన్నిసార్లు ఇస్తావురా కోటర్ను, నీళ్ళు అడుగుతా అంటే కోటర్ ఇచ్చి పంపుతాను గాడిది. మేము పంట పొలాలు కావాలనుకుని వస్తే ఏదో ఒకసారికి మర్యాద కోసం కోటర్ ఇచ్చి పంపిండి అనుకుని మేము అనుకున్నాం. ఏ మూడు నెలలు అయిపోయా రోజు కోటర్ ఇస్తాను వచ్చినప్పుడు అలా అంటే గంత అద్మానంగా దివానగాల లెక్క కనబడతాను నామరా అని తిరగబడ్డప్పుడు మీ ఈపులు సాప్ అవుతాయి. కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి కోటర్ ఇస్తారా వాటర్ ఇస్తారా మీరే తెలుసుకోర్రు. ఇక ఆ భారీ నీటిపారుదల శాఖ మంత్రి గారు, మాకు నల్గొండ మంత్రి గారు, భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ నియోజకవర్గ ప్రజలకు కోటర్ ఇస్తారా వాటర్ ఇస్తారా రెండిట్లో ఏదో ఒకటి మీరు తెలుసుకోరు. కోటర్ కోసం బడ్జెట్ కేటాయిస్తారా, వాటర్ కోసం బడ్జెట్ కేటాయిస్తారా, ఈ రెండు తెలుసుకోరు. లేకపోతే మంత్రులని చూడకుండా ఈపులు సాప్ అవుతాయి. పెద్ద విషయమేం కాదు. తెలంగాణ ఉద్యమంలో చూడలే మంత్రులు అనకుండా ఒక్కొక్కరిని తరిమి కొట్టిండ్రు. కాబట్టి అక్కడ దాకా మీరు పరిస్థితి తెచ్చుకోకుర్రి. మీరేదో కొమ్ములు వడి తిరిగి ఉన్నాయి అనుకుంటాను కాదు, కాదు కాదు. మీరు శివలింగం మీద తేళ్ళు, ఆ శివలింగాన్ని చూసి తేళ్ళను కొట్టలేక భయపడతాను తప్పించి మిమ్మల్ని కొట్టడానికి వాళ్ళకి ఏం భయం లేదు, బాధ లేదు. అక్కడ దాకా తెచ్చుకోకముందే నీళ్ళు ఇయ్యర్రి, కోటర్ బంద్ పెట్టి ఏదో సరదాగా చెప్పిన దాన్ని ఆ ఆలోచన చేసేరు దుర్మార్గులారా. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు కోటర్ పోసి.